ఇందిరమ్మ ఇండ్లకు ఇసుక కొరత లేకుండా చూడాలి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ఆర్థిక భారం తగ్గించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందు ఆదేశాల మేరకు టీజీఎండీసీ ఆధ్వర్యంలో నర్సాపూర్ మండలం మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇసుక బజార్ను సోమవారం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లు నిర్మించుకున్న లబ్ధిదారులకు ఉచితంగా ఇసుకను అందించడం జరుగుతుందన్నారు. లబ్ధిదారులు కేవలం నల్గొండ నుంచి వస్తున్న ఇసుకకు ఒక మెట్రిక్ టన్ను రవాణా ఛార్జీ కింద పన్నెండు వందలు చెల్లించి గ్రామ కార్యదర్శి ద్వారా టోకెన్ తీసుకొని వస్తే ఇసుకను ఇవ్వడం జరుగుతుందన్నారు. ఇసుక మాఫియాను తొలగించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ధ్యేయమని అన్నారు. మెదక్ జిల్లాకు తొమ్మిది వేల పైచిలుకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరయ్యాయని, ప్రస్తుతం వివిధ దశలో ఉన్న ఇండ్ల ఇండ్ల నిర్మాణ పనులు జరుగుతున్నాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ ఆర్డీఓ మహిపాల్ రెడ్డి, తహసీల్దార్ శ్రీనివాస్, టీఎస్ఎండిసి అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
పది కిలోమీటర్లకు వెయ్యి రూపాయలు రెండు ట్రిప్పుల
రెండు రాత్రి కానీ ఒకటి తీసుకుంటాం. మళ్ళీ రేపు వస్తుంది. ఆ స్థలం లేదు కదా జాగ్రత్త అని.
మల్లమ్మ మాట్లాడండి.
హత్నూర వాళ్ళకు కూడా.
ఇప్పుడు హత్నూరా వాళ్ళకి అడుగుతున్నారు వాళ్ళు. హత్నూరా వాళ్ళకు ఇది ఓన్లీ డిస్ట్రిక్టేనా, వేరే డిస్ట్రిక్ట్ కూడా ఇవ్వచ్చు?
అడిగాను సార్, వేరే ఇంద్ర ఓన్లీ ఇందిరమ్మ ఇళ్ళకి వేరే డిస్ట్రిక్ట్ కూడా ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు కదా,
ఆ, ఇవ్వచ్చు. ఓన్లీ ఇందిరమ్మ ఇళ్ళకి కాకపోతే ఆ సేమ్ ప్రాసెస్, కూపన్ అవన్నీ సేమ్.
మీరు ఇవ్వండి, ప్రాబ్లం
వస్తున్నారు సార్, వస్తున్నారండి.
అంటే ఎప్పుడో నాకు ఫోర్ ఫిఫ్టీ డేస్
వస్తున్నారు సార్.
ఇచ్చేయండి. హత్నూరా వాళ్ళకు కూడా ఇచ్చేసారు. అంటే మనం వేరే డిస్ట్రిక్ట్ వాళ్ళకి ఇవ్వమని మనకు వేరే మండల్స్లో అడుగుతున్నాం. అన్నిట్లో పెట్టలేము కాబట్టి దగ్గర ఏది ఉంటే అది ఇవ్వడం. మెదక్ జిల్లా ప్రజలందరికీ కూడా నమస్కారం. ఎస్పెషల్లీ ఇందిరమ్మ బెనిఫిషరీస్కి అందరికీ కూడా మరి ప్రభుత్వం చాలా ముందు చూపుతోని ఎ- ఎక్కడైతే మనకి శాండ్ ఇష్యూస్ ఉన్నాయో, సో ఎక్కడైతే మనకి గవర్నమెంట్ అప్రూవ్డ్ శాండ్ రీచెస్ లేవో మరి అక్కడ అందరూ కూడా ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎస్పెషల్లీ ఇందిరమ్మ ఇల్లు కట్టడానికి కూడా ఇసుక దొరుకుతలేదు అనేసి ఆ, ఆలోచించి మనకి నర్సాపూర్ హెడ్ క్వార్టర్లో, సో మన మెదక్ జిల్లాలో నర్సాపూర్ హెడ్ క్వార్టర్లో ఇక్కడ ఈ శాండ్ బజార్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీని ద్వారా ఇప్పుడు వరకు మనం చూసుకున్నట్టయితే సుమారుగా పన్నెండు వందల మెట్రిక్ టన్నుల శాండ్ ఆల్రెడీ మనకి శాండ్ బజార్లో వచ్చి ఉన్నది. దాంట్లో ఒక six eighty metric tons sand already sale కావడం జరిగింది. మరి దీన్ని కూడా ఒక ట్రాన్స్పరెంట్ సిస్టమ్గా మనం ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో కన్సర్న్ పంచాయత్ సెక్రటరీ ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు బెనిఫిషియరీ ఉంటారో ఆ సెక్రటరీని కన్సల్ట్ చేసినట్టయితే ఆన్లైన్లోనే ఆ శాండ్ బుక్ చేసుకోవడం జరుగుతుంది. మరి దానికి తగ్గట్టుగా ఈ శాండ్ ట్రాక్టర్స్లలో అన్నిట్లో కూడా సుమారుగా మనము ఫోర్ మెట్రిక్ టన్స్ వరకు ఒక్కొక్క శాండ్ ట్రాక్టర్లో.